వితౌట్ లోగో తీసుకుందాం అంతే కదా.
పోలీసులకు భయపడి రాలేకపోతారు.
మా మోడల్ కదా ఇప్పుడు.
ఆమెనే నిర్భయంగా చెప్తా ఉంది.
అన్నా.
కొంచెం
మొఖాలది వద్దులే. ఈ నెల 12/6/2025 తేదీన సాయంత్రము 4:30 గంటలప్పుడు కంబదూరు మండలము కోటగుడ్డం గ్రామం దగ్గరికి మారతమ్మ అనే ఎస్జిటి టీచర్ ఈమె కూరాకులపల్లిలో ఉద్యోగం చేస్తూ ఉంది కంబదూరు మండలంలో. ఈమె సొంత ఊరు వచ్చేసి తగ్గుపర్తి, బెలుగుప్ప మండలం. ఈమె భర్త తిప్పేస్వామితో పాటు 4:30 గంటలకి వస్తూ ఉండగా ఒక బొలోరో మరియు ఒక మోటార్ సైకిల్లో వచ్చి ఈమెను కిడ్నాప్ చేసుకుపోవటం జరిగింది. భర్తను పక్కకు నెట్టేసి చేసుకుపోవటం జరిగింది. దాని మీద ఆ దినమే కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంబదూరు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసినారు. ఆ తర్వాత ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా దగ్గర ఒక 4 టీములు తయారు చేసి ఇన్స్పెక్టరు నీలకంఠ, యువరాజు, అలాగే కంబదూరు ఎస్ఐ ప్రవీణ్, బొమ్మనహాల్ ఎస్ఐ నబీ రసూల్తో పాటు 4 టీములు తయారు చేసి జిల్లా అంతా తిరగటం జరిగింది. దీని మీద ఎలాంటి క్లూస్ లేదు. అలా దాని మీద అలాగే కంబదూరు నుంచి బెంగళూరు వరకు ఉన్న టోల్ ప్లాజాల దగ్గర సీసీ కెమెరాలంతా వెరిఫై చేయడం జరిగింది. బెంగళూరు సిటీలో కూడా రాబడిన సమాచారం మేరకు బెంగళూరు సిటీలోని ఎలక్ట్రానిక్ సిటీ ఆ పరిసర ప్రాంతాల్లో తిరగటం జరిగింది. ఇలా ఉండగా నిన్నటి దినం 11 గంటలప్పుడు వీరు పోలీసులు ప్రెషర్ తట్టుకోలేక వీళ్ళు కంబదూరు మీదుగా బెలుగుప్పకు పోతూ ఉండగా అరెస్ట్ చేయడం జరిగింది. కళ్యాణదుర్గం లిమిట్స్లో అరెస్ట్ చేసి మారతమ్మను విచారించగా మారతమ్మ తల్లిదండ్రులు, మరిది, తమ్ముడు, ఇంకా కొంతమంది మొత్తము 11 మంది ఆమెను కిడ్నాప్ చేసినట్టుగా కిడ్నాప్ చేసి బెంగళూరు సిటీలోని ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న వాళ్ళ బంధువుల ఇంట్లో ఇన్ని రోజుల పాటు డీటైన్ చేసినట్లుగా చెప్పుకొచ్చింది. ఆమె ఎస్జిటి టీచర్గా ఉంటూ ఆమె తల్లిదండ్రులను, ఆమె చెల్లెను, ఆమె చెల్లెలు భర్తను ఆమెనే పోషించడం జరుగుతున్నది. ఆమె ఇప్పటికి 12 సంవత్సరాల క్రితం ఆమెకు ఉద్యోగం వచ్చింది. అప్పటి నుంచి ఆలనా పాలనా చూసుకుంటూ కొద్దిగా బంగారు అలాగే సైట్ కూడా కొనుక్కొని ఆమె బాగా సెటిల్ కావటం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికీ అమ్మాయికి 32 సంవత్సరాలైనా ఆమె తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేయలేదు. కారణం ఏమంటే ఆమెనే జీవనాధారము, ఆమెకు ఒకవేళ పెళ్లి చేస్తే వీళ్ళ జీవనాధారం పోతుందనేసి చేయలేదు. అంతేకాకుండా పెళ్లి చేయకుండా పెళ్లి చేయమని ఆ అమ్మాయి అడిగితే వాళ్ళ చెల్లెలు భర్తను పెళ్లి చేసుకోమని ప్రెషర్ చేయడం జరిగింది. అది నచ్చక ఆమె గత 20 సంవత్సరాలుగా ప్రేమిస్తున్న తిప్పేస్వామిని పెళ్లి చేసుకున్నది. అది నచ్చక ఈమెను కిడ్నాప్ చేసుకెళ్ళి ఎలక్ట్రానిక్ సిటీలో బంధించి ఆమెను హింసించి ఆమె దగ్గరున్న సెల్ ఫోను, క్రెడిట్ కార్డు ఇవన్నిటిని, డెబిట్ కార్డు వీటన్నింటినీ లాక్కొని ఆమెను కొట్టడం జరిగింది. ఆమె మీరు చెప్పినట్టే వింటానని ఒప్పుకున్న తరువాత ఆమెను బెలుగుప్పకు తీసుకుని వస్తుండగా మాకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను అరెస్టు చేసి వారి దగ్గర నుంచి కత్తి, వాళ్ళ అమ్మాయిని పొడవటానికి ఉపయోగించిన కత్తి, అలాగే వాళ్ళు కిడ్నాప్ చేసుకుపోయిన బొలోరో వాహనాన్ని మరియు మోటార్ సైకిల్ను సీజ్ చేయడం జరిగింది. దాని మీద ఈరోజు రిమాండ్కు పంపుకుంటున్నాం. ఎస్పీ గారు బాగా కృషి చేసి వీళ్ళను అరెస్టు చేయడంలో సఫలీకృతమైన మా ఇన్స్పెక్టర్లను, ఎస్ఐలను, సిబ్బందిని ప్రశంసించడం జరిగింది.